Hello hi everyone, ఈరోజు ఇంట్లో వేస్ట్గా పడేసే క్యాపులతో ఒక టిప్ అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. బాటిల్కి పైన వచ్చే క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్తో ఈ టిప్ని అయితే చూపిస్తాను చూడండి. కత్తిని వేడి చేసుకొని క్యాప్స్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఈ క్యాప్ని కట్ చేస్తున్నప్పుడు నాకు చిన్నగా కాలింది, మీరైతే జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. పైన ఒక చిన్న ముక్క, కిందన ఒక చిన్న ముక్కని ఇలా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే రెండు పక్కల హోల్స్ చేసుకున్నాను కదా. దీనికి ఇప్పుడు టూ ఇన్ వన్ ప్లాస్టర్ అంటించాను. టూ ఇన్ వన్ ప్లాస్టర్ అంటించిన తర్వాత ఈ క్యాప్ని అయితే ఇలా వాల్కి అయితే పెట్టేసుకున్నాను. నేనైతే డైలీ కెటల్ అనేది యూస్ చేస్తుంటాను. ఇక్కడ అన్నం వాచేటప్పుడు ఆ కెటల్ వైర్ అనేది అడ్డగా ఉంటుంది. దానికోసం హోల్డర్స్ చూస్తే మీషోలో ఈ హోల్డర్స్ అయితే దొరికాయి. కాస్ట్ వన్ ట్వంటీ రూపీస్ ఉంది. ఎందుకులే మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ఇలా bottle కాప్స్ తో ఈ టిప్ని అయితే ట్రై చేశాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో. Bye bye.